ఇంకొక అంశాన్ని కూడా నేను ఇదే సందర్భంగా చెప్పదలుచుకున్నాను. సనాతనధర్మంలో స్త్రీలకు హక్కులు ఉన్నాయా లేవా? ఈ ప్రశ్నకు మనకు ఇక్కడే సమాధానం మనకు కనిపిస్తూ ఉన్నది. ఏమిటా సమాధానం అనంటే, ఇతర మతాల్లో మీరు తీసుకోండి, ఇదే విధంగా ఒక వాళ్ళ మతాధిపతులతో సమానంగా కూర్చుని స్త్రీ శాస్త్ర చర్చ చేసేటటువంటి అవకాశం, ఒక ఖురాన్ మీద చర్చించేటటువంటి అవకాశం ఒక ముస్లిం మహిళకి ఉంటుందా? ఒక బైబిల్ మీద చర్చించేటటువంటి అవకాశం ఒక క్రైస్తవ మహిళకు ఉంటుందా? ఈ విధంగా బహిరంగ వేదిక పైన కూర్చొని వాళ్లకు ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ కూడా ఆయా గ్రంథాల మీద వాళ్ళు చేయలేరు. కానీ సనాతన ధర్మంలో ఈ యొక్క సనాతన సభలో ఇక్కడ చేస్తున్నారు అనంటే కనుక ఇది మన గొప్పతనం కాదు, sanathana dharmam యొక్క గొప్పతనము. ఇంకొక అంశాన్ని కూడా నేను ఇదే సందర్భంగా చెప్పదలుచుకున్నాను. సనాతనధర్మంలో స్త్రీలకు హక్కులు ఉన్నాయా లేవా? ఈ ప్రశ్నకు మనకు ఇక్కడే సమాధానం మనకు కనిపిస్తూ ఉన్నది. ఏమిటా సమాధానం అనంటే, ఇతర మతాల్లో మీరు తీసుకోండి, ఇదే విధంగా ఒక వాళ్ళ మతాధిపతులతో సమానంగా కూర్చుని స్త్రీ శాస్త్ర చర్చ చేసేటటువంటి అవకాశం, ఒక ఖురాన్ మీద చర్చించేటటువంటి అవకాశం ఒక ముస్లిం మహిళకి ఉంటుందా? ఒక బైబిల్ మీద చర్చించేటటువంటి అవకాశం ఒక క్రైస్తవ మహిళకు ఉంటుందా? ఈ విధంగా బహిరంగ వేదిక పైన కూర్చొని వాళ్లకు ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ కూడా ఆయా గ్రంథాల మీద వాళ్ళు చేయలేరు. కానీ సనాతన ధర్మంలో ఈ యొక్క సనాతన సభలో ఇక్కడ చేస్తున్నారు అనంటే కనుక ఇది మన గొప్పతనం కాదు, sanathana dharmam యొక్క గొప్పతనము.